మిరియాలో కూడా ఒక సార్ అప్పుడు రోజు పదిహేను వందలు రెండు వేలు చేస్తుంటుంది సార్ ఇప్పుడు ఐదు వందలు అవుతుంది సార్ పొద్దున్న నుంచి ఒక టూ హండ్రెడ్ మాత్రమే సార్ ఆలోచన ప్రకారం అయితే రోజు మేము రెండు వేలు చంపాయించుకుంటాం కదా సార్ రోజుకి ఒక పదిహేను వందలు చొప్పున నెలకు ఒక పదిహేను వేలు రోజు ఐదు వందల లాగా నెలకు పదిహేను వేలు అట్లా మాకు రైతులకు ఎట్లు ఇస్తున్నారు మాకు కూడా అట్లా ఇవ్వాలి తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది ఉంటారంట సార్ మూట కొంటూరులో అయితే ఒక పదిహేను వందల మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద నేను టెన్త్ పేరు అయినా సార్ అక్కడ అప్పుడు నాకు ఇంత తెలివి ఇంతకున్నారు సార్ చాలా మంది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ట్యాక్సీ మాఫీ చేసి కదా సార్ అప్పుడు

తీసుకొస్తా అంటే చెప్పలేదు చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు మా ఆటోలు ఎక్కడ